పవన్ కళ్యాణ్ కేంద్రంతో మాట్లాడిన తరువాతే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అంశంలో వేగం తగ్గిందన్నారు కార్మిక సంఘం నేతలు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కారణంగానే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగిందని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారని తెలిపారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ప్రధానంగా చర్చించారు. స్టీల్ ప్లాంట్ ను సేల్లో విలీనం చేయాలంటూ 1333 రోజులుగా దీక్ష చేస్తున్నట్టు పవన్ కు తెలిపారు కార్మిక సంఘాల నేతలు. కార్మికుల పక్షాన నిలబడి న్యాయం చేయాల్సిందిగా కోరారు. పవన్ కేంద్రంతో మాట్లాడినప్పటి నుంచే ప్రైవేటీకరణ అంశం వేగం తగ్గిందన్నారు. చంద్రబాబు, పవన్ కారణంగానే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని సీఎం చంద్రబాబు స్పష్టంగా చెప్పారని కార్మిక సంఘం నేతలు గుర్తు చేశారు. దీనిపై పవన్ కళ్యాణ్ కు తాము ధన్యవాదాలు తెలిపేందుకు వచ్చామన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందని, ఆ క్రెడిట్ కూడా పవన్ కళ్యాణ్ కే దక్కుతుందని తెలిపారు.
26,000 ఎకరాలు ఇచ్చి 32 మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి పరిశ్రమ ఇది. ఈ పరిశ్రమ ప్రైవేటీకరణ చేయటం మాత్రం భావ్యం కాదు అన్నటువంటిది చాలా స్పష్టంగానే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కృషి చేస్తున్నారు.
గత ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ను తొలగించి అక్కడ రాజధాని నిర్మాణం చేపట్టే ఆలోచన చేసిందని ఆరోపించారు. దీనివల్లే ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చిందన్నారు. స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల్లో ఇంకా కొందరికి ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉందని, వారికి కూడా వెంటనే ఉద్యోగాలు కల్పించాలని కోరారు. మరోవైపు ఇటు స్టీల్ ప్లాంట్ విలీనంపై ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి.